സമന്വയിപ്പിക്കുക സമന്വയിപ്പിക്കുക എന്താട്ടോ വരുന്നുണ്ട് കല്ലുയറക്കണോ നീ അച്ഛൻമാർക്കുള്ളതാണ് മാത് ഇതിപ്പോ ഇട്ടില്ലേ ഒക്കെടൊന്നും മനസ്സിലായി സർ भाई पापा चलो जी क्या करना है वीडियो से ऊपर बड़ा बना क्या की बात करा कल հանգամանքներից հետո դա էլ է Tapi, tidak ada langkah yang ఎంతమంది ఉన్నారమ్మా ట్వంటీ మెంబర్స్ ఉన్నారా మీకు నైట్ ఏం పెట్టరు అమ్మా ఫుడ్ నైట్ ఏం పెట్టరు لا ಸರ್ ಪ್ರತಿರೋಧಕ್ಕೆ ತಿನ್ನಿ ತಿನ್ನಿ ಅದೇ ತಿನ್ನಿ ತಿನ್ನಿ ಮೇರಿ ఫుడ్ తిన్నదంట పుట్టుతున్నదంటూ నైట్లు రెండు సార్లు వంపించేస్తున్నాను అనిపించి ఇళ్ళతో పిల్లలతో పాటు ఆయన కూడా వంకలు చేస్తున్నాడు ఆఫర్ తీసుకొచ్చేది ఆ పొద్దుగాల తర్వాతనే ఐదు గంటలకు మెసేజ్ వస్తే నేను మెడిసేషన్సేపు మా పాపను కలిస్తే ఫేవ్గానే వాళ్ళు చేయలేదు నెలను అందరు చూసినాం అందరు బాగానే ఉన్నారు పిల్లలతో బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు ఎక్కడ చూసేటది పెరుగు వల్ల ఒక ఎదుగు మా కోడి అది అని అన్న ప్రాంతిన్నారు దానివల్ల మేము ఇది కూడా మీరాంగిట్లో మాకు వెళ్ళలేదు మన పిల్లలతో పోతే సమాచారం ఫుడ్ బాగుంది అన్నారా మనం ఫుడ్ బాగానే ఉంది తిన్నారంట చిన్నరంట వాళ్ళకు వాంపింగ్ అయ్యి ఇలా కడుపు మర్చింగ్ చేసుకోవాలి మా మా పిల్లలతో ఇద్దరున్నారు మీ కావాలి నిన్న నైట్ అంటే నిన్న ఆఫ్టర్నూను కొంచెం అంటే సరిగ్గా తోడుకొని పెరిగి తినడం వల్ల పిల్లలకు ఇండైజెషన్ అయ్యింది దానివల్ల కొంతమంది ఫ్లాంపింగ్స్ అయ్యి మిగతా వాళ్ళు కొంచెం స్టమక్ పెయిన్తో బాధపడుతున్నారు వాళ్ళందరినీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాము సార్ నిన్న నైన్ థర్టీకి తీసుకొచ్చాము నైట్ అంతా మేము మా స్టాఫ్ ఇక్కడే ఉన్నాము ట్వెల్వ్ వరకు పిల్లలందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు తర్వాత అబ్జర్వేషన్లో ఉంచాము అందరు శాంపుల్స్ కూడా తీసుకున్నారు సో త్వరలో రిపోర్ట్స్ వస్తాయి కాబట్టి నేను డిశ్చార్జింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్ సో చెప్పే నేను చెప్పదలుచుకున్నది ఏంటిది అంటే ఇండైజేషన్ వల్ల జరిగింది కాబట్టి మీరు ఇక్కడ అంటే కుకింగ్ దగ్గర అయిన ప్రాబ్లం కాదు కాబట్టి పిల్లలందరూ కూడా చాలా బాగున్నారు అంటే అందరూ హెల్తీగా ఉన్నారు త్వరలో డిశ్చార్జ్ రాబోతున్నారు నమస్తే అండి నేను డాక్టర్ పూర్ణిమ ఇక్కడ డ్యూటీ డాక్టర్ అండి నేను ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్ నిన్న నైట్ పిల్లలు వచ్చారు గురుకుల్ హాస్పిటల్ నుండి ఉయ్యాలవాడ మెయిన్గా స్టమక్ పెయిన్ వామిటింగ్స్ మోషన్స్ అని వచ్చారండి కానీ అందరూ వైటల్ స్టేబుల్గానే ఉన్నారు సిక్స్టీ ఫోర్ మెంబర్స్ అడ్మిట్ అయ్యారు ఇప్పుడు క్లిటికల్గా ఎవరూ లేరు అందరు వైటల్స్ స్టేబుల్గానే ఉన్నాయి అందరు అబ్జర్వేషన్లోనే ఉన్నారు సుపీరియర్స్ కానీ అందరికీ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా చూసుకుంటున్నారు సర్వర్ రౌండ్స్ కూడా వేసాము అందరి కండిషన్ అయితే స్టేబుల్ గానే ఉంది దీని కోసం కంటిన్యూ కరీం కొంచెం ఏదైనా వాటర్ కాని ఫుడ్ ఇన్ఫెక్షన్ ఫుడ్ పాయిజన్ అంటే అంటే ఇంకా రిపోర్ట్స్ అన్నీ ఏవి రాలేదు క్లినికల్ బేసిస్ మీద ఇన్ఫెక్షన్ అయితే అయింది రిపోర్ట్స్ అన్నీ ఇప్పుడు వస్తాయి సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు